రోజ్ మేరీ అండి, చాలాసార్లు తీసుకున్నాను. అన్నిసార్లు అవి ఒక 1 వీక్ లేకపోతే 1 మంత్ ఉండడం, చనిపోవడం. ఈసారి ఎలాగైనా సరే బతికించాలి అని చెప్పేసి నర్సరీ వాళ్ళని అడిగానండి, ఏం చేయాలి, ఎలా కేర్ తీసుకోవాలి ఏంటని. ఏం లేదు మేడం, నేలలో వేస్తే బెటర్గా పెరుగుతాయి, ఒకవేళ కుండీలో వేసినా జస్ట్ తేమ ఉండాలి అంతే, ఎండ ఉండాలి, మొక్కలకు ఎక్కువ నీళ్ళు పోయకూడదు అన్నారు. చూద్దాం అని చెప్పేసి ఈసారి మళ్ళీ ఇంకొక ప్రయత్నం కింద ఈ రోజ్ మేరీ మొక్కలు తీసుకుంటున్నానండి. మంచి మొక్క తీసిమ్మని అడిగాను ఈ అబ్బాయిని. ఈసారి కొంచెం ఎండ తగిలేలాగా నీళ్లు తక్కువ వేసి పెట్టాలండి. ఎంతండి మొక్క ఖరీదు? 120 అటండి. ఇక్కడ సత్యనారాయణ నర్సరీకి వచ్చాను, అక్కడ తీసుకుంటున్నానండి మొక్క. రోజ్ మేరీ మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి, అలాగే చాలా సువాసన అండి, చాలా బాగుంటుంది రోజ్ మేరీ, చాలా హెల్తీగా.